నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు టేకులపల్లి టిప్పర్ ఓనర్స్ అసోసియేషన్ అధ్యక్షుడిగా నేలవెల్లి నరసింహారావుని ఎమ్మెల్యే కోరం కనకయ్య ఆధ్వర్యంలో ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. గౌరవ అధ్యక్షులుగా కోరం సురేందర్, ప్రధాన కార్యదర్శిగా ఆర్ఎం వెంకటేష్, ఉపాధ్యక్షులుగా బోడ మంగిలాల్ను ఎన్నుకోవడం జరిగింది.
నూతన కొత్తగా లారీలు కొని ప్రయాణం చేసేటువంటి ఓనర్ తమ్ముళ్లకు, పత్రిక మిత్రులకు పేరు పేరు నమస్కారం. ఈ లారీ ఎవరో బ్లాక్ మనీ ఉన్నోడు చేసే పని ఇది. మనమేమో ఆహారం కోసం, ఆ పొట్ట కోసం చేసే పని ఇది. ఇప్పుడు నాగమల్లేశ్వరరావు ఉన్నారు, పెద్ద కాంట్రాక్టర్, వాడుకో 25 లారీలు ఉన్నాయి, 180. అవునా? వాడు దేనికోసం చేస్తాడు? డబ్బు కోసం చేస్తాడు. మనం మన కుటుంబం, మనం మన పిల్లల చదువులు, ఇవన్నీ ఒక లారీ మీద వెళ్ళాలి. డ్రైవర్ జీతం కూడా. అంటే మనం ఏం చేయాలి?
గౌరవనీయులు కోరం కనకయ్య గారు ఆధ్వర్యంలో ఈ టిప్పర్ అసోసియేషన్ యూనియన్ అనేది స్థాపించుకోవడం జరిగింది 2009లో. ఇప్పుడు దగ్గర దగ్గర 14 సంవత్సరాల నుంచి ఈ మధ్యలో వేరే వాళ్ళు వచ్చారు, అంతా రకరకాల ఇబ్బందులు పడ్డాం. మళ్ళీ కనకయ్య గారు రావటం వల్ల మళ్ళీ వైభవం అంటే కొత్త వైభవం మళ్ళీ స్టార్ట్ అయినట్టు అనుకున్నాం. అదేవిధంగా నిన్న కమిటీ వేయటం జరిగింది. ఆ కమిటీలో గౌరవ అధ్యక్షులుగా కోరం సురేంద్ర గారిని ఉంచడం జరిగింది. అధ్యక్షులుగా నేలవేలి నరసింహారావు నన్ను ఎన్నుకోవడం జరిగింది. తర్వాత ఉపాధ్యక్షులుగా మంగేలాలని జరిగింది. ఈ యూనియన్ గతంలో చాలా ఇబ్బందులు పడ్డాం. ఒక 5 సంవత్సరాలు యూనియన్ ఉందా లేదా అనే టైప్లో ఉన్నాం. ఎవడు పడితే ఎక్కడోడు అక్కడోడు వచ్చి టెండర్లు అడ్డగోలు రేట్లతో వేయటం జరిగింది. ఆ టెండర్ల వల్ల ఓనర్లంతా లాస్ అయ్యి రోడ్లు పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇవాళ బీపీఎల్ తోలకం ఉంది, అది 3 రోజులకు ఒక ట్రిప్ వస్తుంది. 180 బండ్లు ఉన్నాయి మా దగ్గర. ఆ 180 బండ్లు కూడా చాలా సఫర్ అయ్యి రోడ్ల మీద పెట్టి గడ్డి మలిచే పరిస్థితి ఏర్పడింది. అంటే ఆ లారీల కింద. ఆ స్థాయి నుంచి మళ్ళీ పూర్వం ఇంతకుముందు ఏ విధంగా అయితే నడిచిందో పూర్వ వైభవం లాగా మళ్ళీ ఈ బండ్లు నడవాలంటే మన కనకయ్య గారి ఆధ్వర్యంలోనే జరిగిద్దనే నమ్మకంతో మేము అన్నగారి అండదండలు తీసుకొని అన్నగారి ప్రోత్సాహబలంతో మేము మా యూనియన్ మంచిగా నడిపించి ప్రతి ఓనరు మళ్ళీ వీళ్ళే ఉండాలి అనే టైప్లో కొనసాగించే విధంగా మేము కూడా ఎక్కడ తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా ఓనర్ సేఫ్ సైడ్ గా ఉండే విధంగా, అదేవిధంగా మా దగ్గర పనిచేసే వర్కర్లు కూడా రేపు జీతాలు పెంచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరి వాళ్ళకి సరైన న్యాయం చేయాలంటే మాకు రేటు రావాలా, మాకు రేటు రావాలా, తోలకం ఉండాలా. మరి వాళ్ళ 180 రూపాయలు 190 రూపాయలు ఉండే తోలకాన్ని 142 రూపాయలు చేసి ఒక టెండర్ దారుడు ఇక్కడ రావడం జరిగింది. ఆ టెండర్ను అడ్డుకోవడం కోసం యూనియన్ ముందుగా సరైన నిర్ణయం తీసుకుని ముందుగా యూనియన్ స్థాపించుకున్నాం. మేము ఎట్టి పరిస్థితుల్లో ఏది ఏమైనా కానీ ఆ తోలకాన్ని ఆపడానికి మా ప్రాణాలు అడ్డేసైనా మా యూనియన్ సాధించుకుంటుందనే నమ్మకంతో మేము ఉన్నాం. అదేవిధంగా రేపు ఇంకెవరైనా వేయాలనుకుని వచ్చినా కానీ వాళ్ళు కూడా ఆలోచించాలి, ఇక్కడ యూనియన్ ఉంది, యూనియన్ సంప్రదించకుండా వేస్తే మనం ఇబ్బంది పడతామనే సరైన పూర్తి స్థాయిలో మా యూనియన్ సద్వినియోగపరచుకునే విధంగా మేమందరం తయారై ఒక్కొక్కళ్ళం నిలబడి యుద్ధం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాం. కాబట్టి దయచేసి ఈ మా యూనియన్లో సభ్యులందరూ కూడా సమన్వయంతో అర్థం చేసుకుని ఒకే ఇల్లు ఒకే కుటుంబం లాగా ఉండగలిగితే ఏదైనా సాధించగలుగుతామనే నమ్మకం ఈ యూనియన్లో ఉంచబడిన కనకయ్య గారి ఆధ్వర్యంలో చేయటం జరిగింది. అదేవిధంగా మేము కూడా ఇంతకుముందు గత పాలకులు చేసిన తప్పుల్ని మేము ఎవరిని విమర్శించట్లేదు, ఇబ్బంది పెట్టట్లేదు. ఇప్పుడు ప్రజెంట్గా ఏంటంటే ఉన్నదాన్ని సరైన రీతిలో నడిపించుకోగలిగితే మనం ముందుకు పోతామనే నమ్మకంతో మనము అదేవిధంగా కనకయ్య గారి మాకిచ్చిన ఈ బాధ్యతని గౌరవంగా నీతిగా పనిచేయగల వాళ్ళని నమ్మకంగా చెప్పగలుగుతున్నాం. నమస్తే.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.